ఫార్మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే టాస్క్లో ఎలా విజయం సాధిస్తూ ఉన్నారో మనకు కనిపిస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారిపోయిందనే చెప్పాలి. ఎందుకు అంటే బిగ్ బాస్ హౌస్లో టాస్క్ల వేటలో మునిగి తేలుతూ ఉన్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ అయ్యి బయటకు వెళ్ళిన కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని నామినేషన్ చేయడం అనేది చాలా ఆసక్తికరంగా మారిపోయింది. అయితే బిగ్ బాస్ అందరికీ కూడా ఒక బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. అదేమిటి అంటే ఈసారి టికెట్ ఫినాలే టాస్క్లో విజయం సాధించిన వాళ్ళకి రెండు బంపర్ ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు. ఒకటి పవర్స్ సంపాదించుకోవడంతో పాటు మరొకటి టాప్ ఫైవ్లో చేరుకుపోతారు ఒకటే నేరుగా అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చేశారు. ఈ ఆఫర్ని విన్న హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఎవరు కూడా ఎక్కడ తగ్గేదే లేదు అంటూ ఇచ్చిన టాస్క్లో రెచ్చిపోతూ ఉన్నారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రెజెంట్ అయితే ఇప్పుడు టికెట్ ఫినాలే టాస్క్లు నడుస్తూ ఉంది. ఇక ఇందులో భాగంగా ఫస్ట్ లెవెల్ టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. ఈ టాస్క్లో ఏంటి అంటే ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా హౌస్ మేట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో నిలబడ్డమన్నారు. గార్డెన్ ఏరియాలో కొన్ని ప్రాపర్టీస్ని కూడా అరేంజ్ చేశారు బిగ్ బాస్. ఆ ప్రాపర్టీస్కి సంబంధించిన ఒక టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో అయితే విజయం నిఖిల్ సాధించినట్టు, అలానే పవరస్ను తన సొంతం చేసుకున్నట్టు మనకి ఈ వీడియోలో కనిపిస్తూ ఉంది.